Pak భారత్ల మధ్య యుద్ధ వాతావరణం అయితే ఇంకా కూడా మరింత టెన్షన్ దిశగా కదులుతోంది. జమ్మూ ఎయిర్పోర్ట్ మీద పాకిస్తాన్ రాడార్లతో క్షిపణి దాడులు చేయటం జరిగింది. దాంతో పాటుగా పఠాన్కోట్ ఎయిర్ బేస్ని కూడా టార్గెట్ చేస్తూ తరువాత ఈ జమ్మూలోనూ 3 చోట్ల ఒకేసారి పేలుళ్లు సంభవించినాయి. తరువాత ఈ మొత్తం కూడా జమ్మూ, దీంతో జమ్మూ రాజస్థాన్ అంటే jammu kashmirతో పాటు రాజస్థాన్లో కూడా ఈ యుద్ధం అలారాల్ని భారతదేశం సైన్యం అయితే మోగించడం జరిగింది. అప్రమత్తమైంది. ప్రజలనైతే ఎక్కడికక్కడ ఆ రెండు రాష్ట్రాల్లో కూడా బయటికి రావద్దని సైరన్లు మోగించారు. దాంతో పాటుగా మన దగ్గర ఉన్న ఈ S-400 అత్యాధునిక గగనతల రక్షణ వ్యవస్థతో ఈ పాక్ రాడార్లు ఈ క్షిపణులు అయితే ధ్వంసం చేస్తున్నారు భారత సైన్యం. దాంతో పాటుగా జమ్మూ ఎయిర్పోర్ట్ నుంచి మొత్తం కూడా మన ఫైటర్ జెట్ విమానాలు అయితే పాక్ దిశగా దూసుకెళ్ళటం జరిగింది. ఇప్పుడు చూస్తే ఎప్పుడు ఇక పూర్తి స్థాయిలో పాకిస్తాన్ని భారత్ కూడా టార్గెట్ చేసే పరిస్థితి ఉంది. ఒకవైపు మొత్తం సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణం, కాల్పులు జరుపుతూనే జమ్మూని టార్గెట్ చేసుకొని పాకిస్తాన్ అయితే క్షిపణి దాడులకి కేంద్రీకృతమైంది. అయితే ఇప్పుడంతా కూడా టెన్షన్ వాతావరణం, అక్కడైతే మొత్తం విద్యుత్ సరఫరాని నిలిపివేయటం జరిగింది. దాంతోపాటుగా ఇంటర్నెట్ జమ్మూలోను ఆ ప్రాంతంలో ఇంటర్నెట్ను కూడా నిలిపేశారు. భారత సైన్యం అప్రమత్తమై పూర్తి స్థాయిలో అంటే ఉదయం నుంచి ఈరోజు నిన్న ఈ operation sindoor జరిగి ఈ దాడులు చేసిన దగ్గర నుంచి, ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసిన దగ్గర నుంచి కూడా పాకిస్తాన్ క్షిపణి దాడులు చేస్తూనే ఉంది. అయితే ఈ 15 భారత్లో ఉన్న సైనిక స్థావరాలని లక్ష్యం చేసుకొని ఇంతకుముందే ఉదయం నుంచే కూడా క్షిపణులు ప్రయోగించడం జరిగింది. అయితే భారత్ సైన్యం ఆ క్షిపణులన్నింటినీ కూడా పైనే మొత్తం పేల్చివేయటం, ఇక్కడ రష్యా సౌజన్యంతో అంటే రష్యా సామర్థ్యంతో నిర్మితమైన S-400 గగన రక్షణ వ్యవస్థ మన దగ్గర ఉంది కాబట్టి దాని ద్వారా కూడా మొత్తం వాటన్నిటిని అయితే పాకిస్తాన్ క్షిపణులను అయితే ఎప్పటికప్పుడు భారత సైన్యాలు కూల్చివేస్తున్నాయి. దాంతో పాటుగా ఉదయమే పాకిస్తాన్కి బుద్ధి చెప్పే రీతిలో లాహోరు రాడార్ రక్షణ వ్యవస్థ మీద పాకిస్తాన్లో ఉన్న ఇక్కడ రాడార్ రక్షణ వ్యవస్థ మీద అయితే భారత సైన్యాలు దాడి చేసి దాన్ని క్షిపణి ప్రయోగించి దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. కరాచీ, లాహోర్లలో కూడా పాక్ రాడార్లని లక్ష్యం చేసుకొని ఈ క్షిపణి దాడులు అయితే భారత్ ఉదయం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు రాత్రి నుంచి కూడా జమ్మూని టార్గెట్ చేసుకొని పాకిస్తాన్ విస్తృత దాడులకి తెగబడింది. ఇది ఎటు దారి తీస్తుంది అనేది అయితే ఇంకా అంటే పూర్తి స్థాయి యుద్ధానికి దారి తీస్తుందా లేకపోతే ఇంకా పాకిస్తాన్ ఎటు నుంచి దాడి చేస్తుంది అనేది అయితే ఇంకా చూడాల్సి ఉంది. ఇప్పటికే కూడా జమ్మూ దేశవ్యాప్తంగా కూడా అంతా కూడా అలర్ట్ అయ్యారు. రాజస్థాను, ముఖ్యంగా రాజస్థాను, jammu kashmir లో అయితే ఎక్కడికక్కడ మొత్తం అన్ని జాగ్రత్తలు తీసుకొని ప్రజలైతే భయపడాల్సిన పని లేదు, ఇళ్లలోనే ఉండాలి అని హెచ్చరికలు కూడా జారీ చేశారు. పాకిస్తాన్ వేపుగా యుద్ధ విమానాలు, భారత ఫైటర్ జెట్లు అయితే దూసుకెళ్ళటం జరిగింది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో సీరియస్గానే భారత్ కూడా సీరియస్గానే ఇప్పటిదాకా కూడా స్పందించింది. భారత్ పాకిస్తాన్ అటాక్కి ధీటుగా కూడా స్పందించి ఇంకా తీవ్రతంగా దాడులు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న పరిస్థితి. దాంతో పాటుగా ఇక్కడ మొత్తం పాకిస్తాన్ దిశగా ఈ ఎయిర్ జెట్లు అంటే ఏ ఫైటర్ విమానాలన్నీ కూడా దూసుకెళ్ళినాయి. దాంతో పాటుగా ఇప్పుడే పాకిస్తాన్కి చెందిన 3 ఫైటర్ జెట్లను కూడా భారత సేనలు అయితే కూల్చివేయడం జరిగింది. దీంతో బిగ్ షాక్ పాకిస్తాన్కి తగిలింది. కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుందా, ఏ క్షణం ఏం జరుగుతుందా అని అయితే ఒక ఉత్కంఠ, ఈ టెన్షన్ వాతావరణం అయితే ఇప్పుడు భారత్ పాక్ సరిహద్దుల్లో కనిపిస్తోంది.